హాయ్ అందరికీ, welcome to my channel. ఇది వచ్చి cabbage pakodi. ఎప్పుడు మనం ఆనియన్ పకోడీ, ఆనియన్ బోండా ఇలా కాకుండా cabbage తో ఇలా ట్రై చేసి చూడండి. పైన ఎంతో క్రిస్పీగా, లోపల సాఫ్ట్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పకోడీ ఎలా చేసుకోవాలి ఏమి అనేది ప్రొసీజర్ చెప్తానండి. ఫస్ట్ కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాను. అలాగే ఇంకొకటి చిన్న గిన్నె తీసుకొని సన్నగా కట్ చేసుకున్న cabbage ని ఆ చిన్న గిన్నెతో మెజర్ చేసి 3 కప్స్ వేసుకున్నాను. అలాగే శనగపిండి హాఫ్, అలాగే బియ్యం పిండి కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. ఇక్కడ 2 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం, అలాగే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని వేసేసుకున్నాను. వాము ఒక కాల్ టీ స్పూన్ తీసుకునేసి దాన్ని చేతిలో ఇలా నలుపుకున్నట్లు నలిపేసి దాన్ని కూడా వేసేసుకున్నాను. అలాగే ఇక్కడ రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అలా మీరు ఎంత కారం తింటారో అంత చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ కూడా వేసాం కాబట్టి పొడవుగా తరుక్కున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి అంతా బాగా కలుపుతూ వాటర్ అనేది యాడ్ చేయకుండా పిండినంతా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అలా కలపడం వల్ల దాంట్లో నుంచి వచ్చే వాటరే ఆల్మోస్ట్ దానికి సరిపోతుంది, ముద్దలాగా వచ్చేస్తుంది. మళ్ళా మనకి కాలేదు అంటే కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకునే బాగా మనం పకోడీకి ఎలా అయితే వేస్తామో అలా కలుపుకొని పెట్టుకోవాలి. అలాగే కారం ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసుకునేసి వెయిట్ చేస్తున్నాను. నేను ఎక్కడ దీంట్లో సోడా అనేది వేయలేదు. ఆయిల్ అనేది వేడయ్యాక ఇలాగా ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో, ఇలా మనం వడలాగా చేసుకునేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ మనము వడలాగా చేసుకుంటాం కదా, ప్రెస్ చేసుకుంటాం కదా, అప్పుడు ఎక్కువ మందం అనేది పెట్టుకోకూడదు, మీడియంగా చేసుకోవాలి. మీడియం మందం పెట్టుకుంటే అప్పుడు ఆయిల్లో బాగా కాలుతుంది. cabbage అనేది మనం పచ్చిగా వేస్తాం కాబట్టి మంచిగా కాలుతుంది. ఇది 2 సైడ్స్ ఒక సైడ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో పక్కకి తిప్పుకుంటూ ఇలా మంచి గోల్డెన్ కలర్కి వచ్చినాక తీసేయాలి. ఇలాగే మిగతా పిండినంతా చేసుకున్నాక దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఆయిల్ని అస్సలు అబ్జర్వ్ చేయదు. సరే, ఎంతో క్రిస్పీగా ఉండే పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ కత్తితో రబ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను పకోడీ అనేది పైన ఎంత క్రిస్పీగా ఉందని చెప్పేసి, లోపల కూడా నీట్గా కుక్ అయిపోతుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.